నైటు వర్షం పడింది ఫుల్గా, మొత్తం మేడంతా నిండిపోయింది ఫ్రెండ్స్. మొన్న పెట్టిన చిక్కుడు విత్తనాలు మొలకలు వచ్చాయి చూసారా, ఒక రెండు వచ్చాయి మొన్న. దొండకాయలు చూసారా ఎలా పూస్తున్నాయో, వర్షంకి చిగురొచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చి కాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఒకే ఒక కనకాంబరం చెట్టు మిగిలింది ఫ్రెండ్స్. అవి చాలా రోజుల తర్వాత కనకాంబరాలు విత్తనాలు వచ్చాయి, అదే కనకాంబరం పువ్వులు వచ్చాయి. ఒక చెట్టుకే బాగా పూసాయి చూడండి కనకాంబరాలు. ఇదిగో వంకాయ చెట్టు ఇందులో వేసాను కదా రెండు, ఆ రెండిట్లకి ఇప్పుడు పువ్వులు స్టార్ట్ అయ్యాయి రావడం. జీనియా ప్లాంట్ అది అసలు ఎలా ఉన్నదో పక్కన ఎప్పుడు వచ్చేసింది అది చిన్నది. చూడండి ఎంత వెనకనే ఉంది అసలు. అసలు మొక్కున్నట్టు తెలీదు, పువ్వులు పూసినట్టు కూడా తెలియట్లేదు. పిచ్చుకలు చూడండి ఎన్ని వచ్చాయి. ఇవన్నీ మొగ్గలు కొరకడానికి వస్తాయి చూడండి. ట్యాంక్ మీద నిల్చున్నాయి. పసుపు ఇందులో వేసాను ఫ్రెండ్స్, ఇదిగో చూడండి మొక్క పెద్ద అయింది. నేను ఫస్ట్ టైం అంటే పసుపు వేయడం ఇది ఫస్ట్ టైం అనమాట. అప్పుడు నాటింది, ఇప్పుడు ఇంతవరకు ఇలా ఎదిగాయి మొక్కలు. కరివేపాకు మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు చిగురు వస్తుంది. మొన్న మధ్య తుంచేసాను, మళ్ళీ వచ్చింది చూడండి చక్కగా చిగురు వస్తుంది. సీతాఫలం చెట్టు కూడా బాగానే మంచిగా వచ్చేసింది ఫ్రెండ్స్, చూసారా సీతాఫలం చెట్టు. దీనికి పందిరేది వేయలేదు ఫ్రెండ్స్, అయినా చూడండి మొక్క ఎలా వస్తుందో మొక్కలు ఇలాగే పూస్తుందేమో. ఈ మొక్కల మీద నుంచి పాకేటట్టుంది ఇది దొండపాదు. ఇలాగే ఈ మొక్కలకి అలా పాకు పాకు పాకుతుంది ఫ్రెండ్స్. నేను పందిరేది వేయలేదు, అదందులో అదే అట్లా మొక్కల మీద నుంచి పోతుంది. ఇక ఫ్లవర్స్ దొండకాయలు వస్తున్నాయి. గోంగూర చూసారా, ఈ మొక్క ఎన్నిసార్లు తెంపి ఉంటానో ఇప్పటికి, అయినా అలా వస్తూనే ఉంది. చూడండి ఎంత గ్రీన్గా వచ్చిందో, గ్రీనిష్గా. చాలా కలబంద మొక్కలు ఉండేవి కానీ అన్నీ పోయాయి. ఒకే ఒక కలబంద మొక్క మిగిలింది. ఇది మళ్ళీ వేరేగా ఇంకొంచెం దగ్గర మా పాతే వస్తుందని ట్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, బంతి విత్తనాలు వచ్చాయి. ఇంకా ఇప్పుడు వేసాను కదా బంతి ఫ్లవర్స్ తెంపి తుంచి ఎండే నచ్చినట్టు. కానీ వర్షం పడినప్పుడు పాదులకి గొంగళి పురుగులు అవి, తర్వాత గ్రీన్ కలర్ ఏమంటారు గ్రీన్ కలరు రసం పీల్చే పురుగులు కూడా ఎక్కుతుంటాయి ఫ్రెండ్స్. వాటి కోసం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి కలిపి మిక్సీ చేసుకొని కాస్త లైట్గా పసుపు కలుపుకొని కొంచెం బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకోండి. అవి కొంచెం తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి. అంటే వర్షాకాలం రన్నింగ్గా పాదులకి పడతాయి కదా ఎలా అయినా. ఆకు రసాన్ని పీల్చేస్తుంటాయి కొన్ని, కొన్ని అయితే ఆకులు తినేస్తుంటాయి. వాటికి కొద్దిగా అదొక చిట్కా అన్నమాట. పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లిపాయ కలిపి రసం చేసి పసుపు కుండ కలిపి ఇవ్వండి ఫ్రెండ్స్, మంచిది ఇస్తే. అలాగ చూసారా మందారం కొమ్మ మొగ్గలు చూసారా ఎలా తింటుందో పిచ్చుక. పక్షులు తింటున్నాయని మనం అన్నందుకు కూడా లేదులే, వాటికి మేత దొరకకపోతే అవి మాత్రం ఏం చేస్తాయి, అవి కూడా బతకాలి కదా. కొన్ని తోటకూర విత్తనాలు అయితే అలా వదిలేస్తున్నాను కదా, వాటికి వచ్చిన ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి కూడా తింటాయి. పోనీ అవి తింటే మంచిదే కదా, పక్షులు కూడా ఎలా బతుకుతాయి. కాకపోతే ఫ్లవర్స్ రావు, ఫ్లవర్స్ తినేస్తున్నాయని ఇబ్బంది మనకు కొంచెం బాధేస్తుంది అంతే. కానీ వాటికి కూడా మేత ఉండాలి కదా, అవి కూడా బతకాలి కదా, ఎలా బ్రతుకుతాయి. అయినా ఇప్పుడు అంతా రేడియేషన్ వల్ల పిచ్చుకలే కన పిచ్చుక జాతి అంతరించిపోయేటట్టుంది. ఏం చేస్తాం, మనం చేస్తున్నాం అన్నిటికి. ఈ జినియా ఫ్లవర్స్ సీడ్స్ తీసి ఉంచాలి ఫ్రెండ్స్. ఇలా ఎండిపోయినట్టు అయిపోయింది కదా ఫ్లవరు, బాగా చెట్టుకి ఎండనిచ్చి తీస్తే సీడ్స్ పనికొస్తుంది. నాకైతే చింత చిగురు చెట్లు ఎక్కడికక్కడే వస్తున్నాయి ఫ్రెండ్స్. చక్కగా అప్పుడప్పుడు పప్పులో వేసుకునేందుకు కొంచెం కొంచెం ఉన్నాయి, ఒక నాలుగైదు మొక్కలు.